ఈరోజు చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చూసి నవ్వుకుంటున్నారు. 10 సంవత్సరాలు పాలించి 10 నెలలు అధికారం పోగానే రోజొక్క వేషధారణతోని, ఒకరోజు ఆటో డ్రైవర్ల లెక్క, ఒకరోజు చూస్తే రైతుల లెక్క, ఒకరోజు చూస్తే మరి నల్ల డ్రెస్సులు ధరించి బ్యాడ్జీలు పెట్టుకొని సంకెళ్ళు వేసుకొని, ఒక రోజుకొక విచిత్ర ధారణ. పగటి వేషగాళ్ళు అంటారు. మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం అందరికీ తెలుసు పగటి వేషగాళ్ళు అంటే ఎవరనేది. ఇగో 10 సంవత్సరాలు పాలించి పంది కొక్కులు లెక్క తిని 10 నెలలు అధికారం పోగానే రోడ్డు మీద చూడరు ఎట్లా తిరుగుతున్నారు. మరి ఇవాళ సాక్షాత్తు మరి అసెంబ్లీలో ఒక దళిత స్పీకర్ గారి మీద మరి వాళ్ళ విన్యాసాలు చూడు. ఒక్కొక్కరు ప్లే కార్డులు పెట్టుకొని ఒకరు, పేపర్లు చించి ఒకరు, మరి ఒక గౌరవప్రదమైన అధికారి పైన వాళ్ళు ఎంత దారుణంగా ప్రవర్తించారంటే 10 సంవత్సరాలు మనం ఉన్నది ఇక వీళ్ళ పాలననే. ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మొత్తం 10 సంవత్సరాలు చేసింది ఏందయ్యా అంటే ఇగో నిన్న అసెంబ్లీలా కండ్ల కట్టినట్టు కనబడ్డది మన రాష్ట్ర ప్రజలందరికీ. మరి ముఖ్యంగా ఎక్కడ చూసినా రౌడీయిజం, గుండాయిజమే. ఈ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం గుప్పిట్లో పెట్టుకొని ఇష్టానుసారంగా విచ్చలవిడిగా భూ కబ్జాలు చేసి బిల్డింగ్లు కట్టి ఎకరాలకు ఎకరాల భూములు కొనుగోలు చేసుకొని పెద్ద పెద్ద భవంతులు కట్టుకొని ఇక ఇప్పుడు అధికారం పోగానే మరి ఇవన్నీ ఎట్లా కాపాడుకోవాలని ఆగమాగమై రోజుకొక వేషంతో తిరుగుతున్నారు మరి మన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. మరి ముఖ్యంగా మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రం మొత్తం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కలిసి మీ పాలన వద్దనే మీకు ఎమ్మెల్యేలందరినీ అనగదొక్కిండ్రు. అయినా కూడా మీరు ఏదో ప్రజలకు మంచి చేస్తున్నాం, ప్రజల కోసం నిరసన చేస్తున్నామని ఇష్టానుసారంగా ప్రజలను రెచ్చగొట్టి, మరి రైతులను రెచ్చగొట్టి, ఆటో డ్రైవర్లను రెచ్చగొట్టి, మరి మహిళలను రెచ్చగొట్టి, ఇగో ఇందరిని రెచ్చగొట్టి మీరు చేసేది ఏం లేదు. ఇంకా 100 పగటి వేషాలు వేసినా కూడా మిమ్మల్ని ఎవ్వరు నమ్మరు. మరి ఇవాళ చూసిర్రు కదా, 10 నెలలనే ఉరికి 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 చురుకుచి కొట్టినట్టు తయారయ్యారు జనాలు. ఎక్కడ చూసినా కూడా ఖర్చు ప్లేస్లేనే 10 ఏళ్ళ బట్టి. ఈ ఖర్చులన్నీ ఎట్లా కాపాడుకోవాలి? ఇగో అదే వీళ్ళ బాధ అంతా. అందుకని ఎక్కడ చూసినా మేము మీడియాలలో పడాలి, టీవీలలో పడాలి, మేము ఏదో ప్రజలకు మంచి చేస్తామని షో పుటపులు చేసి ఇష్టానుసారంగా ప్రజలకు ఏదో మభ్యపెట్టి మాయ చేసి మళ్ళీ అధికారంలోకి వస్తాను అనుకుంటారు. అన్నా మీరంతా మర్చిపోర్రి, 10 ఏళ్ళు మీకు ఇచ్చిన అవకాశం. ఇక మీరు ఆ ఎమ్మెల్యేలని కూడా మర్చిపోర్రి. ఎందుకంటే మీకు ఎమ్మెల్యేలు ఉన్నా కూడా మీకు విలువ లేకుండా పోతుంది మీరు చేసే ప్రవర్తన. రోజుకొక వేషమా అన్న? మరి ఇంకోటి కూడా ఉన్నది, తెలంగాణ రాష్ట్రానికి మా రేవంత్ అన్న మా ఆడబిడ్డలకు చీరలు ఇస్తా అన్నాడు. మరి రేపు ఆ చీరలు కట్టుకొని ఇట్లా అసెంబ్లీకి ఇట్లా పోయారు, మరి నిరసన కార్యక్రమం అని. ఇగో ఇంత దారుణంగా దిగజారీలు మీరు. తెలంగాణ ఆడబిడ్డలందరూ తలుచుకొనే మీ బీఆర్ఎస్ పార్టీని అనగదొక్కిర్రు. మీ బీఆర్ఎస్ పార్టీలో ఆడబిడ్డలకు అవమానమే, పోలీస్ డిపార్ట్మెంట్కు అవమానమే. ఎక్కడ చూసినా రైతులను ముంచిర్రు, నిరుద్యోగులను ముంచిర్రు. ఇండ్లు ఇస్తా అని, డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని 10 సంవత్సరాలు పందికొక్కు లెక్క తిన్నారు. మా రాష్ట్ర ప్రజల సొమ్ము మొత్తం తిన్నారు. ఇంకా మీకు సరిపోతలేదు. ఇప్పుడు ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం మిమ్మల్ని చూసి చీదరించుకుంటుంది. ఇక గిటుంటోళ్ళక మేము పట్టం కట్టింది అనుకుంటారు మీరు గెలిచిన ఎమ్మెల్యేలను చూసి. ఇగరన్నా మారూరన్నా, ప్రజల కోసం పనిచేయాలంటే మరి అధికార పార్టీలు ఉన్న వాళ్ళకు సలహాలు ఇవ్వండి. మరి అన్న గిది వస్తలేదు, మరి గీ నియోజకవర్గంలో గింత ఉన్నది, మరి గింత డెవలప్మెంట్ లేదు, గీ స్కూళ్ళు గిట్లున్నాయి, గీ కాలేజీలు గిట్లున్నాయి, మరి వీళ్ళకి ఇబ్బందులు అవుతున్నాయి, ఇవి చెప్పుర్రి. ఇవి చెప్ప చేత కాదు. తెల్లారు లేత రోజు పగటి వేషం వేసుకొని తెల్లారంగా గంగెద్దులో వస్తారు సంక్రాంతికి. సేమ్ ఇగో తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకి అట్లా అయిపోయారు. ఎక్కడ చూసిన అరాచకాలు చేసి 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 అలవాటు అయిపోయింది. ఇవాళ సాక్షాత్తు అసెంబ్లీలో ఒక స్పీకర్ పైన మీరు అట్లా చేసిర్రంటే రేపు మీ చేతులకు అధికారం వస్తే మాలాంటి సామాన్యుల పరిస్థితి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ చెప్తున్నామన్నా, ఇక ఈ పాలన చాలు మనకు. 10 సంవత్సరాలు వీళ్ళతోని ఏగలేకనే మనం కొత్తదనాన్ని కోరుకున్నాం. మరి కొత్తదనంలో ఎంతో మంచిగా రైతులకు, మరి రైతుకు రుణమాఫీ జరిగింది, వీళ్ళు జరగలే అంటారు. ఆటో డ్రైవర్లను వాళ్లకు ఖచ్చితంగా సంవత్సరానికి 12,000 రూపాయల సహాయం చేస్తాను రేవంత్ రెడ్డి గారు చెప్పారు, అది వీళ్ళకి జరగలే అంటారు. ఉచిత మాకు 200 యూనిట్ల కరెంట్ వచ్చింది అని మేము చెప్తే రాలేదంటారు. ఇగో ఇవన్నీ ఏది వచ్చిందో అది రాలే అంటారు వీళ్ళు. మరి వీళ్ళు 10 సంవత్సరాలు ఏం చేసిర్రు? మరి 10 సంవత్సరాలలో వీళ్ళు మాకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రా? నిరుద్యోగ అభివృద్ధి ఇచ్చిర్రా? మరి 10 సంవత్సరాల్లో KG to PG ఇచ్చిర్రా? ఏది లేదు. 10 ఏళ్ళు తిన్నారు. 10 నెలలు కాలే అధికారం వచ్చి మొత్తం అప్పుల ముట్ట తెచ్చి మొత్తం సుట్టగొట్టి రాష్ట్రం మీద పెట్టినవు. ఇక ఏనంగెళ్తాయి డబ్బులు? ఒకటెనుకోటి ఒకటెనుకోటి సర్దు మనుకుని చూసుకుంటూనే వస్తూనే ఉన్నారు. మరి వాళ్లకు గిది కాదు గిది అని సలహా చెప్పుడు మానేసి మొత్తం రోజుకో వేషం వేసుకొని రోజుకో పూటకో వేషం వేసుకొని తిరుగుతాళ్ళు. ఇకనైనా మీరు చాలుంచుర్రి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తున్నారు. ఖచ్చితంగా ఏ విధంగా అయితే ఎమ్మెల్యేల ఎంపీల ఎలక్షన్ల బుద్ధి చెప్పిర్రో మీ ఊర్లలో కూడా మిమ్మల్ని తిరగనీయకుండా చేస్తారు. ఎందుకంటే వచ్చేదాన్ని కూడా రాకుండా చేస్తారు మీరు. మరి ముఖ్యంగా ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని చెప్తున్నా, బీఆర్ఎస్ మా హుజురాబాద్ నియోజకవర్గానికి ఉన్న ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాం, మీరు ఏసేటి ఏమనంటే హుజురాబాద్కి వచ్చి వేయిర్రి. హుజురాబాద్లో డెవలప్మెంట్లు కావాలి, హుజురాబాద్లో ఎన్నో పనులు ఉన్నాయి, వీటి కోసం కొట్లాడుర్రి. ఇవన్నీ ఇడిచిపెట్టి ఊరు మీద పడి మరి ఇష్టానుసారంగా మరి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావన్నా. ఇకనన్నా హుజురాబాదు ప్రజలందరూ నీకు నమ్మకంగా నీకు ఓట్లేసి నిన్ను గెలిపించిర్రు. హుజురాబాదు ప్రజలకు మరి ఏం చేస్తాను నువ్వు ఎమ్మెల్యే అయినవో ఆ పని చేయి. మీ ఇష్టానుసారంగా ఇష్టం ఉన్నట్టు పనులు చేసుడు కాదు. మరి హుజురాబాద్ వాళ్ళకి ఇచ్చిన మాట మీద నిలబడని మరి మరొక్కసారి ఈ ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరికీ చెప్తున్నాం, ఇకనన్నా మీ ప్రవర్తన మార్చుకోర్రి. తెలంగాణ రాష్ట్రం మొత్తం మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు. ఇకనన్నా మారండి, మంచి పనులు చేయండి. జై హింద్, జై కాంగ్రెస్.